షర్మిల అంటే ఒకప్పుడు మంచి అభిప్రాయం ఉండేది ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ప్రధానంగా వైసీపీ అభిమానులకి, అలాగే వైఎస్ఆర్ అభిమానులకు కూడా. ఎందుకంటే నిజంగా వైఎస్ఆర్ గారి ముద్దుల బిడ్డ ఒక రకంగా షర్మిల అంటే. ఎందుకంటే నాన్నతో మంచి ఎఫెక్షను Jagan కన్నా షర్మిలకి అనుకునేవారు. అందుకే ఆమె అంటే అందరికీ చాలా గౌరవం, అభిమానం కూడా. అలాగే అప్పట్లో ఓదార్పు యాత్ర పేరుతో అన్న గెలుపు కోసం తిరిగిన, పాదయాత్ర చేసినా, ఏం చేసినా కూడా అందరూ షర్మిలను మెచ్చుకున్నారు, ఆమె అంటే మంచి అనుబంధం. కానీ ఇప్పుడు అదే షర్మిల అదే ఆంధ్రప్రదేశ్లో అదే నియోజకవర్గాల్లో ఒకప్పుడు అన్న కోసం పోరాటం చేసి ఓట్లేయండి అన్న మంచోడు అని చెప్పిన షర్మిల ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేయండి, మీ బిడ్డలు బాగుండాలంటే Jagan అన్న ఉండకూడదు, మీ బిడ్డలు మీ భవిష్యత్తు బాగుండాలంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఉండకూడదని ప్రచారం చేస్తున్నారు. ఒక రకంగా చాలామందికి అర్థం కావట్లేదు షర్మిల ఏంటి ఇలా మారిపోయారు అనేది. వాళ్ళిద్దరికీ ఏమన్నా అంతర్గతంగా ఆస్తుల వివాదాలు, ఇంకో వివాదాలు ఉంటే అది కుటుంబ సమస్య, కుటుంబంలో తేల్చుకోవాలి. రోడ్డెక్కి అన్నను సాధించాలనుకోవడం, అన్న పరువు తీయాలనుకునే ప్రయత్నం చేయడం, ఆమె పరువు ఆమె తీసుకుంటున్నట్టు ఉంటుంది. చాలా సభల్లో ఓపెన్గా అడుగుతున్నారు చాలామంది, ఒకప్పుడు మీరు ఇదే వైసీపీకి ఓటేయమని చెప్పారు, మీ మాట విని ఓటేసా, ఇప్పుడు మళ్ళీ వచ్చి కాంగ్రెస్కి ఏమని చెప్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ని తిట్టారు, కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది అన్నారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు మీరని పది మందిలో నిలదీస్తున్నారు, నిక్కదీస్తున్నారు. దానికి ఆమె సర్ది చెప్పుకుంటున్నారు, ఏదో సమాధానం చెప్తున్నారు, కానీ అది ప్రజల్లోకి వెళ్ళట్లేదు. షర్మిలలో ఈ మార్పును మాత్రమే గమనిస్తున్నారు, షర్మిల వినిపిస్తున్న ధిక్కార స్వరాన్ని మాత్రమే వింటున్నారు అందరూ. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కసారిగా ఆమెకు ఎందుకు ఇంత కోపం వచ్చేసింది, ఎందుకు ఇంత అసహ్యం వచ్చేసింది, వైసీపీ ప్రభుత్వాన్ని ఎందుకు ఆమె కోల్చాలనుకుంటున్నారు, దానికి సరైన సమాధానం అయితే రాజకీయంగా అయితే ఏముండదు ఆమె దగ్గర. ఇంకా వ్యక్తిగతంగా ఉంటుందంటే అది ప్రజలకు అనవసరం. ఆమెకు అన్నకు చెల్లికి మధ్య ఉన్న వ్యక్తిగత వివాదాలు, ఆస్తి వివాదాలు, కుటుంబ వివాదాలు ఉంటే అది ప్రజలకు అనవసరం, అది ప్రజలు పట్టించుకోరు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ మంచి చేశారా లేదా, మంచి కనిపిస్తోంది అక్కడ. అక్కడ ఆమె మాట్లాడుతున్న సభల్లో వింటున్న వాళ్ళల్లో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళు అక్కడ ఉన్నారు. నువ్వు నీ కుటుంబం నాశనం అయిపోయింది అంటే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? నీ బిడ్డలు భవిష్యత్తు అన్యాయం అయిపోతుందంటే ఒక అమ్మఒడి తీసుకుంటున్న తల్లి ఎలా ఒప్పుకుంటుంది? అంటే షర్మిల తన పరువు తాను తీసుకుంటున్నారు ఇటువంటి వ్యాఖ్యలు చేసి. ఎన్నికల సమయంలో ఇటువంటి రాజకీయం ఆమె రాజకీయ భవిష్యత్తుకి కరెక్టా కాదనేది ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.